హలో అందరికీ, welcome to our channel Telangana pilla sow. మరి ఈ ట్రిప్లో ఇది చూసి మేము ఎక్కడికి వెళ్తున్నామో గెస్ చేసి చెప్పండి, చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, చూడండి, మేము వెళ్తున్నాము Karimnagar railway station. See that Karimnagar railway station.
చూసారు కదా, మేమంతా కరీంనగర్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. సో మరి కరీంనగర్ నుండి మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మా వాళ్ళు చెప్తారు, వినండి.
Hi friends.
So ఇదన్నమాట, మేమైతే అందరం కలిసి విజయవాడ వెళ్తున్నాము. సో మరి మా జగిత్యాల నుండి ఒక టెన్ మెంబర్స్ కలిసి స్టార్ట్ అయ్యాము. మేము కరీంనగర్ నుండి వచ్చేసి సండే వెళ్ళాము. సండే అంటే మండే రోజు అమ్మవారి దర్శనం చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. సో అందుకోసమనే సండే ఈవినింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి కరీంనగర్ నుండి ట్రైన్ ఉంటే అయితే బయలుదేరాము. చూడండి, మేము అప్పటికప్పుడు వెళ్ళడం వల్ల జనరల్ టికెట్ బుక్ చేసుకున్నాము. I mean book చేసుకోకుండా జనరల్లో అయితే వెళ్ళాము. చూడండి, ఇలా సరదాగా ఉంటుంది అందరితో ఆడుతూ పాడుతూ. ఎర్లీ మార్నింగ్ అయితే మేము టూకి అలా రీచ్ అయ్యామన్నమాట. సో ఒక టూ అవర్స్ రైల్ రైల్వే స్టేషన్లోనే స్పెండ్ చేసి తర్వాత ఫోర్ థర్టీకి అలా కృష్ణా నదికి స్నానాలు చేయడానికైతే వెళ్ళిపోయాము. చూడండి, అసలు నిజంగా ఆ వాతావరణం చాలా ప్రశాంతంగా అనిపించింది. మేమైతే అంత మార్నింగ్ ఎవరుంటారో ఉండరో అనుకుని టూ అవర్స్ స్టేషన్లోనే వెయిట్ చేసాము టూకి టూకి దిగిన తర్వాత. కానీ ఫోర్ థర్టీకి వెళ్తే కూడా చాలామంది ఉన్నారు. చూడండి, ఇక్కడైతే మేము స్నానాలు చేసామన్నమాట. అందరం రెడీ అయిపోయి టెంపుల్కి అయితే బయలుదేరాము. ఎగ్జాక్ట్లీ కృష్ణానదికి ఆపోజిట్లోనే టెంపుల్ ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళొచ్చు.
చూడండి గైస్, మరి విజయవాడ టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
చూడండి, ఇవైతే ఇక్కడ ఫ్రీ బస్సులు అని చెప్తారు. ఫ్రీ అంటే ఎగ్జాక్ట్లీ కాదు, ఒక టెన్ రూపీస్ ఏమో తీసుకుంటారు. మనకు బస్ స్టాండ్ నుండి టెంపుల్ దగ్గర కింద వదిలేస్తారనమాట. మేమైతే ఒక ట్వంటీ రూపీస్ పెట్టి ఆటోలో వెళ్ళిపోయాము. సో మరి టూ టూ నుండి మేము ఫోర్ థర్టీ వరకు జనాలు ఎవరు ఉంటారో లేదో అని అయితే వెయిట్ చేయడం జరిగింది స్టేషన్లో. మీరు అలాంటి డౌట్ పెట్టుకోకండి, వెళ్ళొచ్చు. సో జస్ట్ ట్వంటీ రూపీస్ పెడితే కృష్ణ నది దగ్గర దింపేస్తారనమాట మనల్ని. సో చూడండి, ఇప్పుడు టెంపుల్కి అయితే మేము వెళ్తున్నాము. ఎగ్జాక్ట్లీ కృష్ణానదికి ఆపోజిట్లో ఉన్న టెంపుల్ అయితే ఎలా ఉంటుందో బయట నుండి చూశారు కదా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇదిగోండి టెంపుల్ పైనకి వెళ్తున్నాము. సో మరి నదిలో స్నానం చేసిన తర్వాత బయటికి వచ్చి ఆపోజిట్ రూట్లోనే ఉంది. లిఫ్ట్లు ఉన్నాయని చెప్పారు, చూద్దాము. సో ఇది వే అన్నమాట. సో మెట్లు ఎక్కాలా లేదంటే లిఫ్ట్ అని చెప్పి బయటికి పైనకి వెళ్ళిన తర్వాత అయితే చూద్దాము. మేమైతే ఒక టెన్ మెంబర్స్ వచ్చినాం అనమాట.
చూడండి guys, this is the entrance అన్నమాట. కింది నుండి ఇక్కడైతే షాప్స్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, మేము కూడా ఉన్నాము.
చూసారా, మేము పైకి వెళ్తున్నాము. సో మరి టూ వేస్ ఉన్నాయి అని చెప్పారు. ఉచిత దర్శనం, ఇంకా లిఫ్ట్లో కూడా వెళ్ళొచ్చు. సో మరి మేము వెళ్ళాము. లిఫ్ట్లో అయితే ఒక్కొక్కరికి హండ్రెడ్ ఆర్ త్రీ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారు. ఎగ్జాక్ట్లీ అయితే నాకు గుర్తులేదు. బట్ అంటే లిఫ్ట్లో ఉచితంగానే వెళ్ళొచ్చు అని చెప్పారు. కాదు, మనీ అయితే తీసుకున్నారు మేము వెళ్ళినప్పుడు. మరి చూడండి, అమ్మవారి దర్శనాన్ని మీరైతే చేసుకోవచ్చు ఇక్కడ. అలాగే మేమైతే తెలియకుండా ఉచిత దర్శనం అంటే కొంచెమే ఉంటుంది కదా అని వెళ్ళాము. కాదు, చాలా అంటే చాలా మెట్లున్నాయి. ఏడు అంతస్తులు అంటే ఏడు కొండలు ఎక్కినట్టే ఉంది. బట్ it's okay, మాకైతే చాలా ఆనందం అనిపించింది. అమ్మవారి దర్శనం అయితే చాలా అంటే చాలా చాలా బాగా అయిందనమాట.
గాయ్స్, దర్శనం అయితే అయిపోయింది.
మరి ఎగ్జాక్ట్లీ వన్ అండ్ హాఫ్ అవర్లో ఈవెన్ నడిస్తేనే ఉచిత దర్శనమే అంత త్వరగా అయిపోయిందంటే నమ్మలేము మేము. అసలు సెవెన్కి వెళ్తే ఎయిట్ థర్టీ వరకు అలా బయటకైతే వచ్చేసామండి. చాలా బాగా దర్శనం అయింది. మండే రోజు మేము అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. అంతేకాదు ఇక్కడ ఇంకా చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయి విజయవాడలో మనం చూడడానికి.
మరి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్.
చేసి ఫాలో అయితే కొట్టండి. ఇంకా విజయవాడలో ఏమేం ప్లేస్ ఉన్నాయని నెక్స్ట్ వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను. చాలా చాలా బాగున్నాయి ప్లేసెస్ చూడడానికి. జస్ట్లో బడ్జెట్లో ఒకే ఒక్క రోజులో, ఒక్క రోజు కూడా కాదు, హాఫ్ డేలోనే మీకు మొత్తం అన్ని దర్శనాలు ఎలా అవుతాయో నేను చూపిస్తాను. చూడండి అన్ని వీడియోస్ కూడా.
అయిపోయింది మా దర్శనం. ఎగ్జిట్ అన్నమాట ఇది.
చూడండి, ఇది కింద అన్నమాట. దర్శనం చేసుకొచ్చుకొని కింద చాలా ప్రశాంతంగా ఉంది, అసలు చూడ ముచ్చటగా ఉంది. అంతేకాదు ఇక్కడ ఉన్న అన్ని ప్లేసెస్ కూడా చాలా చాలా బాగున్నాయి. అసలు అన్ని ప్లేసెస్ ఎంతమందికి తెలుసు తెలీదు, నాకు తెలీదు, నేను చూపిస్తూ ఉంటాను. సో చూడండి. So until then please subscribe my channel Telangana pilla sow.